నమస్కారం, welcome to NS5 news. Medchal జిల్లా కీసరగుట్ట శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా కీసరగుట్టలో జిల్లా అడిషనల్ కలెక్టర్ ఆధ్వర్యంలో అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అడిషనల్ కలెక్టర్ మాట్లాడుతూ ఫిబ్రవరి 26 నుండి మార్చి 1వ తేదీ వరకు జరగనున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అధికారులందరూ కలిసి సమన్వయంతో బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలని అన్నారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కావాల్సిన ఏర్పాట్లు అధికారులు చేయాలని సూచించారు. ఎండలుండడం వలన భక్తుల కోసం చల్వ పందిర్లు, మంచినీరు, మజ్జిగ ఏర్పాటు చేయాలని అన్నారు. లైన్లో వచ్చే సామాన్య ప్రజలకు సులువుగా దర్శనమయ్యే విధంగా కావాల్సిన బార్కెట్లు ఏర్పాటు చేయాలని అన్నారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఆలయం చుట్టూ సీసీ కెమెరాలు, పోలీస్ బందోబస్తుతో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్, ఈవో, అధికారులు పాల్గొన్నారు.
అంటే ఎన్ని 5 వెహికల్ పైకి అసలు వేరే అవకాశం లేదు సార్. ఆడ ఎంట్రన్స్ వీళ్ళ ప్రెషర్
You are MLA, you are and your family, that's all. నాకు ఏం చేసుకుంటారు చేసుకో.
ఏముంది, ఆ కారు ఎంట్రన్స్ కారు పంపిస్తారు. కారు 10 కార్లు చూసుకోవాలి. ఓన్లీ ఒక కారు అంటే ఒక కారు.
నీకు తెలుసా?
ఇది కూడా దాంట్లోకి చేయి.
ఇదేంది ఇది?
ఇది 500.
ఇది ఏమని పెట్టారు?
300. ఇది 300.
ఇది రెండు ఎందుకు?
ఇది 500. ఇది మన
బ్యారికేడింగ్ పార్కింగ్ అనేది కొంచెం కొంచెం ఉన్నది. ఏసీబీ ట్రాఫిక్ రిక్వైర్మెంట్ ఏముందో బ్యారికేడింగ్
మాకు పార్కింగ్ ఒకటి ఏర్పాటు చేసే అవసరం ఉంది. అదేవిధంగా లైటింగ్ ఫెన్సింగ్ చేయాలి. తర్వాత ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా దాంట్లో కూడా ఆ పార్కింగ్ ప్లేస్ పెట్టుకోవాలి. తర్వాత మాకు చెక్ పోస్టులు నాలుగు ఉన్నాయి. ఆ చెక్ పోస్టులు మేము హోల్డ్ చేస్తాము. తర్వాత ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ వచ్చి పాస్పోర్ట్ మాత్రమే పంపిస్తాం. విఐపి పాస్ కావచ్చు, పాస్పోర్ట్ పంపిస్తాం. లోపలికి ఏ వెహికల్ లోపలికి వెళ్ళలేము.
అక్కడ నుంచి వైట్ జంక్షన్ నుంచి ఇక్కడ వరకు ఉన్న చెట్లు కానీ ఏదైనా గార్డెనింగ్ ఏదైనా కూడా 1500 మెంబర్స్కి మేము ప్లాన్ చేస్తున్నాం సార్. అది కూడా ఇది 50 వైజ్ చేస్తున్నాం సార్. అండ్ ఎక్కడెక్కడైతే గార్డెనింగ్ ఎక్కువ
మన 1 లక్ష పాల ప్యాకెట్ మన భక్తులకు సహకారం చేయడం.
పండ్లు మన కూడా అలాగే ఆమ్కో వాళ్ళు కూడా అరేంజ్ చేస్తారు. మా టెంపుల్ తరఫున కూడా మేము కూడా 1 లక్ష ప్యాకెట్ కూడా మా టెంపుల్ తరఫున మేము అరేంజ్ చేస్తాం. భక్తులకు లైన్లో కూడా డబ్బులు పెట్టేసి, అక్కడ వాటర్ పెట్టేసి వాళ్ళ టెంపుల్ తరఫున కొంతమంది ఆర్గనైజర్స్ పెట్టడం జరుగుతుంది. మేము ఎలాంటి మా టెంపుల్ తరఫున వాళ్ళకు దర్శనం చేస్తూ వాళ్ళకు ఆరోగ్యం, ఓన్లీ ఆరోగ్యం వస్తే అభిషేకాలు అనేది ఈ 4 రోజులు జరిగాయి కాబట్టి మీ జీతం కూడా చెప్తాం సార్. అదే విషయం వివిఐ వస్తే మరొక అభిషేకం.
కీసర రామలింగేశ్వర స్వామి దర్శనం కోసం శివరాత్రి సందర్భంగా ఈరోజు ఈ నెల 24 నుండి 1వ తారీఖు మార్చి వరకు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. చాలామంది భక్తులు హైదరాబాద్ ట్రై కమిషనరేట్ పరిధిలో ఉన్న చాలామంది భక్తులు, అఫీషియల్స్, జడ్జెస్ అందరూ దర్శనానికి వస్తారు. చాలామంది భక్తులు కూడా చాలామంది వస్తారు. వాళ్ళందరికీ ఏ విధంగా అసౌకర్యం కలగకుండా ఉండడానికి కోసము మా పోలీస్ డిపార్ట్మెంట్ నుండి అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా మా గౌరవ సిపి సార్ అందరు స్టేక్ హోల్డర్స్తోని మాట్లాడడం జరిగింది. గత సంవత్సరము ఏవేవైతే లాకునాస్ ఉన్నాయో అవన్నీ అధిగమించే విధంగా మా సిపి సార్ ఇంతకుముందు నెట్వర్క్ ఫోన్లు పనిచేయకపోయేది. Airtel, Jio, Vodafone and Idea వీళ్ళందరికీ సంబంధించిన నోడల్ ఆఫీసర్స్తో కూడా మాట్లాడి ఈ ఫోన్ సౌకర్యము, వేవ్స్, యాంటీనాస్ పెట్టే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే లాస్ట్ టైం కొన్ని శానిటేషన్ వర్క్కు సంబంధించి కానీ, డ్రింకింగ్ వాటర్ సంబంధించింది కానీ చిన్న చిన్న ఇబ్బందులు ఉండే, అవి కూడా ఈసారి మన మీటింగ్లో చెప్పుకోవడం జరిగింది. భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఉండడానికి మేము అన్ని విధాలు.
చెప్పండి సార్.
ఈ నెల 24 తారీఖు నుంచి 1 మార్చి వరకు ఈ కీసరగుట్ట బ్రహ్మోత్సవాలను మనం పకడ్బందీగా ఏర్పాటు చేయడానికి, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేయడానికి అన్ని డిపార్ట్మెంట్లు అప్రమత్తంగా ఉండాలని ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకుని చైర్మన్ గారి ఆధ్వర్యంలో మనము ఈ భక్తులకు ట్రాన్స్పోర్ట్ కానీ, తాగునీటి వసతి కానీ, లేకపోతే ఇతరత్ర సౌకర్యాలను మంచిగా అన్ని డిపార్ట్మెంట్లతోని మంచిగా 24 నుంచి 1 వరకు బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా చేసుకోవడానికి ప్రభుత్వం తరఫున మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం.
సార్, బాగా ఎండాకాలం బాగుంది. క్యూ లైన్ల పాటు చల్లపందిలో కొన్ని ఇప్పుడు లాస్ట్ టైం జరిగిన
ఎస్, ఈ water, drinking water plus butter milk ఇవ్వడానికి కూడా మనం టెంపుల్ వాళ్ళు చర్యలు తీసుకున్నారు. ఆల్రెడీ బటర్ మిల్క్ ప్యాకెట్లు మరియు కూల్ డ్రింక్ వాటర్, చల్లని చల్లని నీళ్ళు ఇవ్వడానికి వాళ్ళకి, భక్తులకు ఇవ్వడానికి టెంపుల్ వాళ్ళు ఏర్పాటు చేయనున్నారు దేవస్థానం వాళ్ళు. సో వాళ్ళకి ఎటువంటి సౌకర్యం కలగకుండా కూడా క్యూ లైన్లో కూడా ఏర్పాటు చేయడం.
సార్, ఎవ్రీ ఇయర్ ఈ పాస్ ఇష్యూ కానీ ఈ పార్కింగ్ ట్రాఫిక్ పోలీసులతో ఇబ్బందులు అవుతున్నాయి, మీడియాకు అవుతుంది, ప్రతి వీఐపీలకు కొంచెం అవుతుంది. వీఐపీ ఎవరు అసలు వీవీఐపీ ఎవరు అనేది కూడా అర్థం కావట్లేదు సార్.
దానికి మనం ఆల్రెడీ ఆర్డీఓ గారిని ప్లస్ ఏసీబీ గారిని ఇక్కడ నోడల్ ఆఫీసర్ పెట్టడం జరిగింది. ఆల్రెడీ కలెక్టర్ గారు క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఏసీబీ గారికి ప్లస్ ఆర్డీఓ గారికి వివిఐపి కానీ విఐపి కానీ అటువంటిది ఎవరు వచ్చినా కానీ జస్ట్ వాళ్ళది ఐడెంటిఫికేషన్ ఎవరిని ఐడెంటిఫై చేయాలనేది వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఇన్స్ట్రక్షన్. ఆ ప్రకారం వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు.